హలో అండి, welcome back to our channel COLOURS of. ఇక ఈరోజు LB Nagar LPT మార్కెట్లో ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో అయితే ఉన్నాను. ఈరోజు వీడియో అయితే చాలా స్పెషల్ వీడియో. ఎందుకు అనుకుంటున్నారా? ఆషాఢం ఎండింగ్ సేల్ అయితే రన్ అవుతుంది మహాలక్ష్మి సిల్క్స్లో. ఏ చీర తీసుకున్నా కూడా ఈరోజు వీడియోలో అన్ని కాంబో ఆఫర్స్లో ఉండబోతున్నాయి. ఫ్యాన్సీ ఉన్నాయి, పట్టు ఉన్నాయి, బడ్జెట్లో వచ్చే పట్టు చీరలు ఉన్నాయి, ప్యూర్ పట్టు చీరలు కూడా ఉన్నాయి. ఎక్కడ మిస్ అవ్వకుండా అయితే చూసేయండి. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది. మీకు ఆన్లైన్లో ఎక్కడికి ఏ ప్లేస్కి కావాలన్నా షిప్పింగ్ అయితే చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. అండ్ ఆఫర్స్ ఎలా ఉన్నాయి, మిగతా డీటెయిల్స్ అన్ని కూడా ఒకసారి అయితే కనుక్కుందాం.
హాయ్ మా.
Hello sir.
Hi అండి, అందరికి నమస్కారం. Welcome to Shri Mahalakshmi silks. మా షాప్ అడ్రస్ వచ్చేసి LB Nagar లొకేషన్లో ఉంటుందండి, LPT market. అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ 137, 138 అండి. అలానే ఈ వీక్ వెరైటీ వచ్చేసి అంటే 5 డేస్ మాత్రమే ఉంటుందండి ఆషాఢం ఎండింగ్ సేల్ ఇది. ఈ ఆఫర్స్ వచ్చేసి పట్టు ఫ్యాన్స్ మీద బోత్ వెరైటీస్ మీద ఉంది. అలానే కాంబో ఆఫర్స్ కూడా ఉన్నాయండి. ప్రతి శారీ కూడాను 1+1 అంటే ఒక చీర కొంటే ఒక చీర ఫ్రీ ఉంటుందండి. వీడియో అనేది స్టార్టింగ్ ఎండింగ్ వరకు తప్పకుండా చూడండి. ఇప్పుడు వెరైటీ చూద్దాం.
5 డేస్ వరకు మాత్రమే ఈ ఆఫర్స్ ఉంటాయి.
5 డేస్ వరకు మాత్రమే.
ఓకే, నెక్స్ట్ చూద్దాం.
ఫస్ట్ వెరైటీ వచ్చేసి
సారీ, ఫస్ట్ వెరైటీ మంచి ఎల్లో కలర్తో.
సాఫ్ట్ చందేరిమా. మనకి మీనా బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ కూడా ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వీవింగ్ తో మనకి బ్రోకెట్ ఇచ్చింది మా.
ఓకే,
చూడండి, పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డరే, కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ అనేది కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా. ఇది
చూడండి ఎలా ఉందో. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లో, బార్డర్ కూడా పెద్దదిగా ఇచ్చారు.
క్లాత్ అనేది కూడా చాలా స్మూత్ ఉంటుంది మా. ఇది సాఫ్ట్ చందేరి.
అంతా వీవింగ్ అండి, చాలా బాగుంటాయి. ఇది చూడండి కంచి బార్డర్.
ఇవన్నీ కూడా single colour single design saris మా ఇవి.
ఓకే, ఒక డిజైన్ కి ఒక చీర అలా.
ఇది వచ్చేసి ఓకే అలా ఉంటుంది. ఇది వచ్చేసి మంచి కాంబో ఆఫర్లు ఇస్తున్నాను. 2000కి 2 శారీస్ మా. చూడండి, 2 శారీస్.
2000కి 2 శారీస్.
ప్రతి శారీ కూడాను పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది. మీరు షాప్ విజిట్ చేశారంటే నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకొని క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకొని పర్చేస్ కూడా చేసుకోవచ్చండి. ఈ ఆఫర్ వచ్చేసి ఈ సండే వరకు మాత్రమే ఉంటుంది,
ఎంత బాగున్నాయో చూసారా బార్డర్స్. ఆహా, అంటే ఇప్పుడు బుధవారం వీడియో రిలీజ్ కదా, బుధవారం నుంచి ఆదివారం వరకు, వెనస్డే నుంచి సండే వరకు అండి.
ఆదివారం.
అసలు బార్డర్స్ చాలా బాగున్నాయి, మీనాకరి వీవింగ్ బూటాస్తో చీరలు అయితే బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ అన్ని.
వెరైటీ
ఇవి పెద్ద బార్డర్ ఉన్నాయి కదా, కొంచెం లెహంగాలు అట్లా ట్రై చేయాలన్నా కూడా బాగుంటాయండి.
మంచి colour combination
Off white cream colour, అలాగే రాణి పింక్.
మంచి లెమన్లో ఇన్ని కాంబినేషన్స్ ఉందమ్మా. 2000కి 2 శారీస్.
ఓకే, మనం చూద్దాం ఇంకా
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది సెమీ డోలా సిల్క్ మా.
సెమీ డోలా సిల్క్ బాగుంది చూడండి. గ్యాప్ బార్డర్ ఇచ్చారు ఇక్కడ వీవింగ్ తోనే. ఇదంతా కూడా ఫ్లవర్స్, లావెండర్ కలర్ అండి. చాలా బాగుంది క్లాత్.
పై బార్డర్ చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుంది మా శారీ. చూడండి పళ్ళు ఇది. బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ప్లెయిన్ వస్తుంది. చూడండి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి.
ఇది బ్లౌజ్.
కూడా మంచి కాంబో ఆఫర్లు ఇస్తున్నాను మా. 1300కి 2 శారీస్.
1300కి 2.
చూడండి వచ్చేసి సీక్వెన్స్ వచ్చేసి
డిజైన్స్ చాలా ఉన్నాయండి ఇందులో కూడా. చిన్న బార్డరే కావాలన్నా కూడా ఉన్నాయి. ఈ డిజైన్ కూడా చాలా హిట్ డిజైన్. కొన్ని డిజైన్స్ లో కలర్స్ కూడా వచ్చేసాయి. ఏవైనా రెండు చీరలు సెలెక్ట్ చేసుకోవచ్చు.
2 శారీస్.
షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి, మనం పే చేయాల్సి ఉంటుంది. ఇక ఆఫర్ వ్యాలిడిటీ అయితే ఈ సండే వరకు, 5 డేస్ వరకు ఈ ఆఫర్స్ అనేవి ఉంటాయి. క్వాలిటీ ప్రీమియం క్వాలిటీ అండి.
షాప్ విజిట్ చేశారంటే బెటర్ దాన్ ఉంటుంది మా. నెంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు, క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు మా.
చూసుకోవచ్చు మీరు. మెయిన్ అదే కదా మనకు కావాల్సింది కూడా క్వాలిటీయే. ఒకసారి రావడానికి ట్రై చేయండి. క్వాలిటీ చూసుకుంటారు, డిజైన్స్ చూసుకుంటారు అలా.
మీకు ఏది నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి, ఎందుకంటే ఆఫర్ నడుస్తుంది కాబట్టి రీసెలర్స్ ఎక్కువ మంది తీసుకెళ్ళిపోతుంటారు. చూడండి, ఎందుకంటే ఇవన్నీ కూడా 1000 రూపీస్ సేల్ చేసిన వెరైటీస్ ఇవి. మీకు వచ్చేసి 1300కి 2 సారీస్ ఇస్తున్నాను.
1300 రూపీస్కి 2 శారీస్. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది వచ్చేసి ఫ్యాన్సీ వెరైటీ అమ్మా ఇది.
బాగుంది. అంటే పికాక్స్ అట్లాగే పిచ్వాయి ప్రింట్స్ అంటాం చూడండి, అట్లా ఆ మాదిరిగా ఇచ్చారు.
చూడండి
ఇది కూడా వీవింగ్ లోనే బార్డర్ కాపర్ జరీ ఇచ్చారు.
చూడండి పళ్ళు కూడా మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసి చిన్న ప్రింటెడ్ వస్తుంది.
ఇలా చూడండి ఇట్లా.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి 1100కి 2 శారీస్ మా.
1100కి 2 శారీస్.
చూడండి, పెట్టుబడులకు కానీ ఆఫీస్ వేర్ కానీ చాలా రిచ్లకు ఉంటాయి ఇవి.
బాగున్నాయి చూడండి, చాలా బాగున్నాయి. 1100 అంటే అసలు ఎంత బడ్జెట్లో వస్తాయండి. అది కూడా ఈ చీరలు
చూడండి
రెండు చీరలు వస్తాయండి అంటే ఒకటి 550 పడ్డట్టే కదా సార్, ఇంత తక్కువలో.
అంతేమ్మా.
కాకపోతే రెండు చీరలు అయితే మస్ట్ తీసుకోవాలి కదా ఆఫర్.
మస్ట్ మా కంపల్సరీ.
అందులో బ్రేక్ చేయడానికి అయితే ఉండదండి.
ఎందుకంటే ఇన్ని డిజైన్స్ ఉన్నాయి కాబట్టి ఏవైనా 2 సెలెక్ట్ చేసుకోవచ్చు.
చేసుకోవాలి అప్పుడు మనకి బెస్ట్.
మీకు అది కాకోకుండా ఇంకో ఆప్షన్ కూడా ఉంటుంది. ఈ వీడియోలో ఎన్ని 2 శారీస్ అయినా మీరు తీసేసుకోవచ్చు అండి.
వీడియో మొత్తం మీద ఏమైనా మళ్ళీ అట్లా బాగున్నాయండి క్లాత్స్. కొన్ని టస్సర్లో వచ్చాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ చాలా బాగున్నాయి. 1100 రూపీస్కి 2 శారీస్. ఆఫీస్ పర్పస్ కావాలనుకుంటే మాత్రం ఈజీగా తీసేసుకోవచ్చు అండి. చాలా డిజైన్స్ వచ్చాయి. ఒకటి ఒక్కొక్కటి ఒక్కోలాగా చూడండి.
క్లాత్ స్మూత్ ఉంటుంది, కంఫర్టబుల్ ఉంటుంది మా. ఇన్ని కాంబినేషన్స్, ఇన్ని డిజైన్స్ ఉన్నాయి. 1100కి 2 శారీస్.
2 శారీస్. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇంకా
ఇది వచ్చేసి జూట్ మా.
జ్యూట్ ఫ్యాబ్రిక్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. బాందిని డిజైన్ ప్లస్ ఇక్కడ ఏంటంటే చిన్నగా సిల్వర్ జరీ బార్డర్ ఇచ్చారు.
చూడండి పళ్ళు, మనకి బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది, ప్లెయిన్ వస్తుంది మా.
పళ్ళు
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా మంచి ఆఫర్లో ఇస్తున్నాను. 1000కి 2 శారీస్ మా.
1000కి 2 శారీస్.
2 శారీస్. బాగుంది ప్రింట్. ఇది వచ్చేసి మనకి కలంకారీ ప్రింట్ లాగా ఉంటుందమ్మా.
దీంట్లో కూడా డిజైన్స్ అయితే లెక్కలేని ఉన్నాయండి. మీరు నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు మీరు చెప్పిన ఆఫర్స్ ఇక్కడ LB Nagar అంటే LPT మార్కెట్
ఈ బ్రాంచ్లో మాత్రమే ఉంటుంది, LPT మాత్రమే ఉంటుంది. ఎందుకంటే ఈ స్టాక్ అనేది ఇక్కడ మాత్రమే అవైలబుల్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి number of colours, number of designs ఉన్నాయమ్మా. ఈ పెట్టుబడులు కూడా చాలా బాగుంటాయి మా ఇవి. సిల్వర్ పాట్ వచ్చేసి చూడండి.
ఈ డిజైన్లో వచ్చేసి నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. అలానే మీరు షాప్ విజిట్ చేశారంటే ఈ ఆషాఢం ఆఫర్ అనేది ఎండింగ్లో ఉంది. ఆల్ వెరైటీస్ మీద కూడాను మనకి ఆఫర్స్ రన్ అవుతుంది. చూడండి, ఎన్ని కాంబినేషన్స్ అండి డిజైన్స్ ఉన్నాయి. 1000కి 2 శారీస్. నెక్స్ట్ వచ్చేసి గ్యాప్ బార్డర్ శారీస్ ఇవి.
ఎంత సాఫ్ట్గా ఉందో అండి క్లాత్. మస్టర్డ్ ఎల్లో, దానికి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. చిన్న చిన్న బూట
పై బార్డర్ కూడా యాంటిక్ జరీతో బుట్ట వస్తుంది. గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్.
వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు మంచి కాంబో ఆఫర్లు ఇస్తున్నాను. 1800కి 2 శారీస్ మా.
1800కి 2 శారీస్ అండి. చెప్పాను కదా ఈరోజు ఏ చీరలైనా కూడా కాంబో ఆఫర్సే. ఆషాఢం ఎండింగ్ సేల్. అసలు ఆన్లైన్ కన్నా కూడా మీరు షాప్కి వస్తే అన్నీ చూసుకోవచ్చు. ఎండింగ్ సేల్ కాబట్టి ఈ వీక్ మాత్రమే అండి. 5 డేస్ వరకు ఆఫర్స్ అనేవి అవైలబుల్లో ఉంటాయి. ఇంకా వీడియోలో చూపించినవే కాకుండా షాప్లో కూడా ఆఫర్స్ ఉన్నాయి కదా సార్?
అన్ని ఆఫర్స్ రన్ అవుతున్నాయమ్మా. అన్ని వెరైటీస్ మీద కూడా ఉంటుంది.
పట్టు పైన కూడా
పట్టు పైన కూడా ప్రతి శారీ మీద కూడాను ఎంఆర్పి మీద 30% డిస్కౌంట్ అనేది రన్ అవుతుందమ్మా.
కోటా ఫ్యాబ్రిక్లో వచ్చాయి, మష్రూ సిల్క్లో అండి, బనారసి ఫ్యాన్సీ అన్నీ కవర్ అయిపోయాయి మనకి. మల్టీ కలర్లో చూసారా గ్యాప్ బార్డర్తో.
చూడండి, ఓన్లీ 1800కి 2 శారీస్.
ఇంకో వెరైటీ చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది మహేశ్వరి సిల్క్ మా. చూడండి,
మహేశ్వరి సిల్క్స్ యాంటిక్ వీవింగ్ అండి, మొత్తం బ్రాండెడ్ శారీస్, చాలా బాగుంటుంది క్లాత్.
క్లాత్ చాలా స్మూత్ ఉంటుందమ్మా. చూడండి, పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కంట్రాస్ట్.
పర్టికులర్గా కొంతమంది అయితే ఈ బ్రాండ్ శారీసే తీసుకుంటారు.
ఇప్పుడు మంచి ఆఫర్లు ఇస్తున్నాను. 2500కి 2 శారీస్ మా ఇవి.
25కి 2 శారీస్.
2 శారీస్ చూడండి, చాలా రిచ్లకు ఉంటాయి ఇవి. క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ మా ఇది. చూడండి, ఇలా పోచంపల్లి బార్డర్ వచ్చేసి ఇవన్నీ కూడా ఈ 5 డేస్ మాత్రం ఉంటుంది ఆఫరు.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. 2500కి 2 శారీస్. చిన్న సిల్క్ మా ఇది. చూడండి, మన గ్యాప్ బార్డర్ వచ్చేసి విత్ టెంపుల్ బార్డర్ వచ్చింది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి థ్రెడ్ వీవింగ్తో చెక్స్ వెరైటీ మా.
బాగుంది చూడండి. బ్లాక్ రెడ్.
చాలా రిచ్ లుక్ ఉంటుంది మా శారీ. చూడండి, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ కూడా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా కాంట్రాస్ట్ వచ్చేసి. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి 3000కి 2 శారీస్ మా.
3000 రూపీస్కి 2 శారీస్ అండి. కలర్స్ బాగున్నాయి. రెండు వైపులా గ్యాప్ బార్డర్ ఇవ్వడము, మధ్యలో చెక్స్ ఇవ్వటము చూడండి.
ఇట్లా బుట్ట వెరైటీ కూడా ఉంటుంది. చాలా రిచ్ లుక్ ఉంటాయి మా శారీస్ ఇవి. చూడండి, మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ కూడాను.
బార్డర్స్ కూడా చేంజ్ అయ్యాయి, మిడిల్లో డిజైన్ కూడా చేంజ్ అయింది. 3000కి 2 శారీస్.
2 శారీస్ మా. నెక్స్ట్ వెరైటీ అయితే కూర శారీస్ ఇవి.
నెక్స్ట్
చిన్న జెరీ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది మా. చూడండి, మనకి బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో చిన్న ప్రింటెడ్ వస్తుంది మా.
ఇది బ్లౌజ్.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి.
బార్డర్ లో ఇట్లా మంచిగా జరీ లైన్ ఇచ్చారు చూడండి.
చూడండి,
ఇది చాలా బాగుంది, లైట్ గా షైన్ అవుతూ.
ఇది కూడా మంచి కాంబో ఆఫర్లు ఇస్తున్నాను. 1500కి 2 శారీస్ మా.
1500కి 2 శారీస్.
చూడండి,
ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా కూడా బాగుంటాయండి. ఆఫీస్ వేర్కి అయితే ఇంకా బాగుంటాయి. డిజైన్స్ లైట్ వెయిట్ ఉండడము, అంటే ఒక డే అంతా క్యారీ చేసినా కంఫర్ట్ ఉంటుంది. స్టోర్ వచ్చేసి LB Nagar LPT మార్కెట్లో అండి, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది.
వచ్చేసి ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మా. 1500కి 2 శారీస్.
నెక్స్ట్
నెక్స్ట్ వెరైటీ మా, ఇది వచ్చేసి కతన్ శారీ మా. చూడండి,
బాగుంది చూడండి, చిప్ పర్పుల్ కలర్, మొత్తం క్రీపర్ డిజైన్ ఇచ్చారు. బనారస్ పట్టుకి రెప్లికా, కాకపోతే అట్లాగే ఉంది కథాన్ బనారస్.
మనకి రెప్లికా మా, కథన్ సేమ్ అలానే ఉంటుంది. క్లాత్ కూడా అంతే స్మూత్ ఉంటుందమ్మా. చూడండి, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ వస్తుందమ్మా.
బ్రొకేడా చాలా గ్రాండ్ గా ఉంది.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకలా ఉంటుందమ్మా.
అంటే ఇంత వీవింగ్ ఉన్నా మళ్ళీ లైట్ వెయిట్ ఉంది చీర.
చూడండి, దీని ప్రైస్ వచ్చేసి సింగిల్ శారీ వచ్చేసి 1600 మా.
సింగిల్ శారీ అండి ఇది, 1600 రూపీస్ ఒక్క చీర 1600.
యాక్చువల్లీ ఇవన్నీ కూడా 2500 సేల్లో ఉన్న వెరైటీ ఇది. ఈ 5 డేస్ ఆఫర్లో 1600కి ఇస్తున్నాము. దీంట్లో కూడా మనకి 2 డిజైన్స్ మాత్రమే అవైలబుల్ ఉంది. ఏ శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి.
చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి.
చూడండి ఇన్ని వచ్చాయి.
ఇది వచ్చేసి ముంగా సిల్క్ మా ఇది. చూడండి,
క్లాత్ అయితే ఇట్లా సాఫ్ట్గా బాగుందండి. చూడండి క్లాత్ బాగుంది.
మనకి బార్డర్ అనేది కూడా డిజైనర్ బార్డర్ మా. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడాను మనకి యాంటిక్ జరీతో బుటా వెరైటీ వస్తుంది.
ఇలా
ఇది పళ్ళు పార్ట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వస్తుంది మా.
ప్లెయినా? ఆహా, కాంట్రాస్టే.
కాంట్రాస్ట్ వచ్చేసి చూడండి ఇలా శారీ మిడిల్ పార్ట్లో బుటా ఎలా ఉంటుందో సేమ్ బుటా వస్తుంది, బ్రోకెట్ బుట్ట లాగా.
ఓకే, అది కూడా మంచిగా బూటా ఇచ్చారు ఇట్లా. బ్లౌజ్ కూడా 1 మీటర్ ఉందండి, బాగుంది. పన్నా పెద్దది.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి.
దీంట్లో చూడండి రెడ్ కలర్ మ్యాచింగ్ బ్లౌజ్, అట్లా ప్రతిదీ కాంట్రాస్ట్ లోనే ఇచ్చారు.
చూడండి కాంట్రాస్ట్
దీనికి పింక్, దీనికి కూడా రెడ్,
దీనికి రెడ్ మా, రెడ్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి 2200 మా సింగిల్ శారీ.
పింక్.
చూడండి
2000.
200.
ఆహా, బార్డర్స్ మళ్ళీ మారుతున్నాయి చూడండి.
ఇంకొక డిజైన్
ఈ షేడ్ బాగుంది. ఇది సింగిల్ శారీ 2200 అండి.
సింగిల్ శారీ మా. టూ డిజైన్స్లో ఎన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా.
రెండు 2 డిజైన్స్.
నెక్స్ట్ వెరైటీ మా ఇది ధర్మవరం పట్టు. చూడండి మనకి కంచి పాటు వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బ్రోకెట్ డిజైన్ ఉంటుంది. పై పార్ట్ కూడా కాంట్రాస్ట్ బార్డర్. చూడండి గ్రాండ్ పళ్ళు ఉంటుంది, కాంట్రాస్ట్ వచ్చేసి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది మా. క్లాత్ స్మూత్ ఉంటుంది, ఇది చాలా రిచ్ లుక్ కూడా ఉంటుంది. ఇప్పుడు మంచి కాంబో ఆఫర్లు ఇస్తున్నాను. 3000కి 2 శారీస్ మా ఇది.
ఓకే, 3000 రూపీస్కి 2 శారీస్ అండి. సో ఇట్లా అయితే ఆఫర్ ఎప్పుడో కానీ ఇవ్వరు, మీ అందరికీ తెలిసిందే.
చూడండి
ఎందుకంటే 3000కి ఒక చీర సేల్ చేసిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు 3000కి 2 శారీస్ ఇస్తున్నారు.
ఇది వచ్చేసి ఓన్లీ ఈ 5 డేస్ మాత్రమే ఉంటుందండి, మండే రోజు నుంచి ఉండదు. ఒకవేళ స్టాక్ ఉన్నా కూడాను దీంట్లోనే ఇంకొక వెరైటీ కూడా ఉంది ఆర్నీ పట్టులో సేమ్ ప్రైస్లో.
ఆర్ని పట్టు.
ఆర్నీ పట్టు సేమ్ ప్రైస్లోనే మనకి మీనా బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీతో బుటా వెరైటీ వస్తుంది. క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది ఇది.
స్మూత్ బార్డర్ కూడా పెద్దదిగా మీనాకారి బూటాతో చేశారు.
గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చూడండి ఇట్లా ఆర్నీ పట్టులోనే బ్రోకెట్ డిజైన్స్ కూడా మా చిన్న బార్డర్ వచ్చేసింది.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. 3000కి 2 శారీస్. ఇది వచ్చేసి ఉప్పాడ పట్టు మా లైట్ వెయిట్లో చూడండి. కడ్డీ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీ విత్ గోల్డ్ జరీతో మనకి డాలర్ బుట్ట వస్తుంది.
పాడ బూటాస్.
చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి.
ఇంకా ఉప్పాడ జీరో వెయిట్ అనే చెప్పాలండి. చాలా మంది లైక్ చేస్తారు. 365 డేస్ కూడా రన్నింగ్ శారీసే ఉప్పాడ పట్టు.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2750 మా సింగిల్ శారీ.
ఒక్క చీర ప్రైస్ అండి 2750 రూపీస్.
ఒక 750.
ఇప్పుడు శ్రావణ మాసం పూజలకు కూడా ఇట్లాంటివి కావాలన్నా లైట్ వెయిట్లో తీసుకోవచ్చండి. చాలా ఉంటాయి వీటిల్లో డిజైన్స్ కూడా.
ఎందుకంటే హ్యాండ్లూమ్ తయారు చేయించిన వెరైటీ కాబట్టి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క శారీ వస్తుంది మా. ఇవన్నీ కూడా ఓన్లీ 2750 సింగిల్ శారీ. పళ్ళు బ్లౌజ్ అనేది కూడా కాంట్రాస్ట్ ఉంటుంది మా. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ప్యూర్ కంచిపట్టులో ఇది హ్యాండ్లూమ్లో తయారు చేయించిన వెరైటీ. బార్డర్లెస్ శారీస్ మా ఇవి.
ఎంత బాగున్నాయో.
డిజైనర్ పీసెస్ ఇవి చూడండి,
బార్డర్లెస్
బార్డర్లెస్ మా. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బుటా వెరైటీ వస్తుంది చూడండి. కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే ఉంటుంది. చూడండి కాంబినేషన్ అయితే శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బార్డర్ బుటా ఉంటుంది, మనకి మీనా బుటా కూడా వస్తుంది.
పికాక్ అండి బార్డర్లో అంతా.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి, డిజైన్స్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి సింగిల్ శారీ వచ్చేసి 5000 రూపీస్ మా.
సింగిల్ శారీ 5000.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది, క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది మా. మీరు గమనించినట్లయితే ప్లస్ శారీ కూడాను చూడండి, డిజైన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది.
బార్డర్లో ప్రతి చీరకి డిజైన్ చేంజ్ అవుతుంది చూడండి.
మీరు షాప్ విజిట్ చేశారంటే ఇలాంటి నంబర్ ఆఫ్ వెరైటీస్ కూడా చూసుకోవచ్చు, డిజైనర్ పీసెస్ కూడా. ఇవన్నీ కూడా 5000కి సింగిల్ శారీ మా.
5000కి సింగిల్ శారీ. ఇంకో వెరైటీ చూద్దాం.
టిష్యూ పట్టు శారీ మా ఇది.
టిష్యూ పట్టు.
చూడండి, మనకి మీడియం బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీ విత్ గోల్డ్ జరీతో మనకి బ్రోకెట్ బుటా వస్తుంది మా. మీరు గమనించినట్లయితే చిన్న మీనా వర్క్ కూడా ఉంటుంది బ్రోకెట్లో. చూడండి, పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డరే. చూడండి, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది మా. మీరు బ్యాక్ సైడ్ గమనించినట్లయితే ఇన్నర్లాక్ సిస్టమ్ ఉంటుంది, ఎక్కడ కూడా జరీ అనేది తగులుకోవడానికి కూడా.
అవునండి, ఏమాత్రం బయటకు రాదు అసలు, తగిలినట్టు ఉండదండి అస్సలే.
దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. మంచి ఆఫర్లు ఇస్తున్నాను. ఓన్లీ 3500 రూపీస్ మాత్రమే అమ్మా.
3500.
500. ఇది 5000 సేల్ చేసిన వెరైటీ. ఇది మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి దీని ప్రైస్ కూడా ఐడియా ఉంటుంది. ఈ 5 డేస్ మాత్రమే ఉంటుందండి. మళ్ళీ మండే నుంచి 5000.
లాస్ట్ వీక్ కూడా ఈ ప్రైస్ లేదు, ఇప్పుడు మాత్రమే.
లేదమ్మా, ఈ ఒక్క లాస్ట్ ఎండింగ్
ఓకే,
సేల్ కాబట్టి
ఇంకా ఈ 5 డేస్ మాత్రమే అండి, అసలు మిస్ చేసుకోకండి. మళ్ళీ ఈ ప్రైస్ అయితే ఉండదు. జస్ట్ ఈ ఆషాఢం ఆఖరి సేల్, ఆఖరి వారం సేల్ అన్నమాట. తర్వాత మీరు తీసుకుందాం అనుకున్న వేరే ప్రైస్ ఉంటుంది అప్పుడు.
5000 ఉంటుంది.
ఈ 5 డేస్ వరకు, ఈ సండే వరకు ఈ ఆఫర్ ఉంటుంది.
మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ, ప్రీమియం క్వాలిటీ కూడా ఉంటుందమ్మా. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. ఓన్లీ 3500 రూపీస్ మాత్రమే అమ్మా. ఈ ఆఫర్ అనేది ఈ 5 డేస్ మాత్రమే ఉంటుంది. ఏ సారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి.
ఇదండి వీడియో చూసారు కదా, అన్నీ కూడా చాలా వరకు కాంబో ఆఫర్స్ ఉన్నాయి. మిగతావన్నీ కూడా బెస్ట్ సేల్లో అయితే ఇస్తున్నారు. ఇంకా షాప్కి వస్తే మిగతా చీరలు అన్నీ కూడా ఆఫర్లోనే ఉన్నాయి, అవన్నీ కూడా చూసుకోవచ్చు. ఇక ఈ ఆఫర్ 5 డేస్ వరకు అండి, ఈ సండే వరకు ఉంటుంది. అంతలోపు మీకు నచ్చిన చీరలు ఎన్నైనా కూడా తీసేసుకోవచ్చు. ఇక వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.